నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి తిథిని గురు పౌర్ణమిగా మనం జరుపుకుంటాం. అంటే ఈ రోజున వేదవ్యాస భగవానుడు జన్మించినటువంటి రోజు. ముఖ్యంగా ఈ రోజున గురువుని పూజించాలి. మనం ఏ పనిలో విజయవంతం అవ్వాలన్నా మనకు గురువు తోడు ఉంటేనే మన జీవితం సార్థకత పొందుతుంది. అంటే దానికి దీనికి ఏంటి సంబంధం అని అనుకోవద్దు. మనకు మన మన హిందూ ధర్మంలో మొట్టమొదటిగా మనకు తెలియచేసింది ఏంటంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనకు బ్రహ్మ విష్ణు మహేశ్వర మహేశ్వరుల యొక్క స్వరూపమే గురువు. గు అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, అంధకారాన్ని, రు అంటే తొలగించేటటువంటి వాడు. అంటే మనలో ఉన్నటువంటి చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి సుజ్ఞానాన్ని అందించి మంచి మార్గంలో నడిపించేవాడే గురువు. ఇప్పుడు ఏ అంటే డాక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఒక ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఏ పదవిలో ఉన్నా కూడా వారిని ఆ నడిపించేటటువంటి జ్ఞానాన్ని అందించినది గురువు మాత్రమే. గురువు యొక్క కృపా కటాక్షంతోనే మనం ఎంత ఉన్నత శిఖరాలనైనా అధిరోహించగలుగుతాం. ప్రతి మనిషికి కూడా మొట్టమొదటి గురువు తల్లి. అందువలన ఆ తల్లియే మొదటి గురువు. తప్పకుండా మనం ఉన్నత మార్గంలో మనం పయనించాలంటే ముఖ్యంగా తల్లిదండ్రులను గౌరవించాలి. వారిని చాలా ప్రేమగా చూడాలి. ఎందుకంటే మనకు ఈ శరీరాన్ని, మనకు ఈ మన మనకి ఉనికిని తెలియచేసింది, ఇచ్చినది తల్లిదండ్రులే. కాబట్టి ముందుగా వారి యొక్క ఆశీర్వాదం మనకు ఎప్పుడూ కావాలి. తర్వాత ఆచార్యుడు అంటే గురువు మనకు మనల్ని సన్మార్గంలో మనకు ఎలా వెళ్ళాలి అని దిశానిర్దేశం చేసేవాడే గురువు. ఈ వే వేదవ్యాసుడు ఈ రోజున పౌర్ణమి రోజున జన్మించాడు. మనకు అష్టాదశ పురాణాలను రచన చేశాడు. ఐదవ వేదమైనటువంటి మహాభారతాన్ని రచించాడు. అంతేకాకుండా దేవీ దేవతా స్తోత్రాలను రచన చేసి మనకు అందించినటువంటి గొప్ప భగవానుడు. అందువలన ఈ రోజున తప్పకుండా వేదవ్యాసుని పూజించుకోవాలి. మనకు మొట్టమొదటి గురువు ఈశ్వరుడు, ఆది గురువు. కాబట్టి మనకి మేధా దక్షిణామూర్తి స్వరూపంగా ఉండి మనకు జ్ఞాన ప్రదాతయై మనల్ని నడిపించేటటువంటి భగవానుడు. ఇలా మేధా దక్షిణామూర్తిని కూడా పూజించుకోవచ్చు. అంటే ఇంతమందిని పూజించుకోవాలా అని అనుకోవద్దు. మన హిందూ ధర్మంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాధాన్యత తెలియచేశారు. అంటే అంత అందరూ చెప్పేది సన్మార్గమే. కాకపోతే మనకు ఒక దృశ్యం, ఒక భగవంతుని రూపం ఉంటే మన మనస్సు నిలకడ కోసమే రూపం. అంతేకాకుండా శ్రీమన్నారాయణుని పూజించుకోవచ్చు. నారాయణుని యొక్క అంశయే వ్యాస భగవానుడు. వ్యాసుని పూజించుకోవాలి. అంతేకాకుండా ఈ రోజున ముఖ్యంగా మనకు ఏ రంగంలో అయినా విద్య నేర్పినటువంటి వారు కావచ్చు, సన్మార్గంలో మనల్ని నడిపించినటువంటి ఒక గురువుని మనం పూజించుకోవాలి. అంటే మన శక్తి కొద్దీ మన యొక్క గురువుకి మనకు మనం వస్త్రాలు సమర్పించుకోవడం మన శక్తి కొద్దీ, ఒకవేళ లేకపోతే పండ్లు, పూలు సమర్పించుకోవడం, వారి పాదాలకు నమస్కరించి వారి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. అంటే మనం వారిని సత్కరించినప్పుడు వారు సంతోషంతో మనల్ని చక్కగా ఉండమని దీవిస్తారు. అలా దీవెన తప్పకుండా తీసుకోవాలి. ఒకవేళ మనకు మనకు మనం వారికి మనకి వారు అందుబాటులో లేకపోతే ఇప్పుడు మనం ఫోన్ చేసి మాట్లాడవచ్చు కదా, అలా మాట్లాడి అయినా వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. రేపటి రోజున తప్పకుండా అంటే గురు పౌర్ణమి రోజున తప్పకుండా తల్లి యొక్క ఆశీర్వాదం, తల్లి పాదాలకు, తల్లిదండ్రులకు పాదాలకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. మనం మంచి చేసినా చెడు చేసినా ఏం చేసినా కానీ ఓర్పుగా భరించి నా బిడ్డ బాగుండాలి, మంచి ఉన్నత శిఖరాలను అధిరోహించాలి, వారి జీవితం బాగుండాలని కోరుకునేటటువంటి మొట్టమొదటి శ్రేయోభిలాషులు తల్లిదండ్రులు మాత్రమే. కాబట్టి వారిని ఎప్పుడూ మర్చిపోకూడదు, వారికి నమస్కరించుకోవాలి. ఒకవేళ మనం వారికి అందుబాటులో లేకపోతే ఫోన్ చేసైనా వారి యొక్క ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. ఈ రోజున మనం శివాలయం లేదా విష్ణాలయానికి వెళ్ళి ఆవునేతి దీపం వెలిగించి స్వామిని దర్శనం చేసుకుని కొన్ని పండ్లు సమర్పించి ప్రదక్షిణ చేసి నమస్కరించుకునే విధానం ఒకటి. గురువులను పూజించుకునే విధానం ఒకటి. ఇంట్లో అయితే మనం మేధా దక్షిణామూర్తి, లేకపోతే ఈశ్వరుడు, లేకపోతే విష్ణుమూర్తి ఆ ఫోటో వద్ద గంధం రాసి ఆవు ఇంట్లో పూజా మందిరంలో ఆవునేతి దీపం పెట్టి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి, ఈశ్వరుడి ఫోటో అయితే ఓం ఐం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః ఈ మంత్రాన్ని చదువుతూ అక్షంతలతో కానీ పసుపు పచ్చని పూలతో కానీ పూజించి అరటి పండ్లు కానీ మామిడి పండ్లు కానీ లేకపోతే బెల్లమైనా పర్వాలేదు నై నివేదన పెట్టి మన ఇంటి గోత్ర అందరి గోత్రనామాలు చెప్పి నమస్కరించుకోవాలి. తర్వాత ఓం వేదవ్యాసాయ నమః ఈ మంత్రాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ముఖ్యంగా పిల్లల చేత తప్పకుండా చదివించాలి. ఎందుకంటే మనం వారికి జ్ఞానాన్ని పెంచాలి అంటే ఇలా దైవ బలాన్ని పెంచాలి. మనం విడిగా చదువుకునే చదువుకోవడం మంచిదే, దానికంటే ఇలాంటి పర్వదినాలలో ఒక్కసారి చదువుకున్న రెట్టింపు ఫలితం వస్తుంది. కాబట్టి పిల్లల చేత తప్పకుండా ఓం వేద వ్యాసాయ నమః అనే మంత్రాన్ని రేపటి రోజున ఆ మంత్రాన్ని చదివించాలి. దానితో పాటుగా ఓం ఐం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః ఈ మంత్రాన్ని కూడా మనం చదివింపచేయాలి. అంతేకాకుండా మన హిందూ ధర్మంలో మనకు మంచి మార్గంలో దిశానిర్దేశం చేసేటటువంటి గురువులు అంటే రాఘవేంద్ర స్వామి, సాయిబాబా, గురు దత్తాత్రేయులు, ఇలా మనం ఎవరినైనా సరే రమణ మహర్షి, ఇలా ఎంతోమంది యోగులు ధ్యానులు ఉన్నారు. వారిని ఒక్కసారైనా తలుచుకోవడం, మనకు మనం వారికి ఎవరిని అందుబాటులో ఉన్నా వారి యొక్క చరిత్రను కానీ వారి నామాన్ని కానీ పారాయణ చేయడం, ఇలా చేసినా కూడా మనకు అఖండమైన గురుబలం కలుగుతుంది. గురు భగవానుని యొక్క దయా, కృప, కటాక్షం మన మీద ఉంటాయి. అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆ వేదవ్యాసుని యొక్క కరుణా కటాక్షం అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Srimai channel తరఫున, మా ఎడిటర్ గారి తరఫున కూడా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సర్వేజనా సుఖినో భవంతు.